కాబట్టి ఇక్కడ మా రాకు హత్తించి అట అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. మా రాకు హత్తించి, రా పక్కన మా పెట్టారట. పద్యం ఒకసారి చదువుతా వినండి. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదం పరిమార్చి బుద్ధిలతకున్ మా రాకు హత్తించి నిష్కేద బ్రహ్మ పదావలంబన గతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించి కరి పాదాక్రాంత నిర్వక్రమై. క్రా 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 వచ్చిందా? క్రా అంటే ఏంటంటే ఎస్ లాగా రాస్తే దాని కింద కనుక ఇట్లా పెడితే క్రావడి, పైన తలకట్టుంటే క్రా, అంతే కదండి. ఈ ఎస్ లాగా రాసిన క్రా అంతా ఏనుగు పాదమట, కింద క్రావడి ఏదైతే ఉందో అది తెరిచిన మొసలి నోరట. అంటే మొసలి నోటిలో ఏనుగు పాదం చిక్కుకుంది. ఎట్లా చిక్కుకొని పట్టుబడింది అంటే చెప్పడానికి క్రా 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 వచ్చేటి పద్యం రాశారు అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చెప్పారట. ఆ వివరణ చెప్పి మా రాకు హత్తించి అంటే మొసలి తన యొక్క బుద్ధిలో రా పక్కన మా చేర్చాడట. రా పక్కన మా చేరిస్తే ఎవరు? రామ. ఎవరా రామ? రా కలుషంబులెల్ల బయలంబడద్రోచిన మా కవాటమై దీకొని బ్రోచు నిక్కము ధీయుతులెన్న తదీయ వర్ణముల్ గైకొని భక్తి చే నుడువగానరుగాక విపత్పరంపరల్ దాకొనే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి. అంటే ఆ భక్తరామదాసు కంచర్ల గోపన్న గారు నేలకొండపల్లి వాసు చెప్పింది ఏంటంటే, రా అని ఒక్కసారి అనాలంటే ఎవరు పెదములు దగ్గర పెట్టి అనలేరు, దూరం అనాలి. వెంటనే లోపల పాపాలు బయటికి పోతాయట. మా అని వెంటనే అనాలట, లేకపోతే పాపాలు ఎప్పుడు వాటికి ఒక లక్షణం ఉందట. ఓ వీడు రా అంటున్నాడు, బయటికి పంపిస్తున్నాడు, మళ్ళీ లోపలికి పోదామని చూస్తాయట పాపాలు. లోపలికి పోకుండా ఉండాలంటే మా అనాలట. మా అంటే రెండు పెదవుల దగ్గరకు వస్తాయి, వెంటనే లోపలికి రాకుండా అడ్డుపడుతుందట కవాటం లాగా. అది గోపన్న గారు చెప్పింది. కాబట్టి రామ అని రెండు అక్షరాలు కనుక జపిస్తే రా అనగానే అగ్నిబీజం వల్ల పాపాలని దగ్ధమై బయటికి పోతాయి. మా అనగానే బయటికి పోయిన పాపాలు లోపలికి రావాలని ప్రయత్నం చేసినా రాలేవు. ఆ రకంగా రామ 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 అనగానే పాపాలన్నీ చివరికి దగ్ధమైపోతాయి అని చెప్పారు. ఈ రామ అనే నామాన్ని ఈ మొసలి లోపల జపించుకుందట. పైకంటే అనాలంటే ఏం చేయాలి? రా అనాలంటే ఏం చేయాలి? అది తెరవాలి. తెరిస్తే ఏనుగు కాలు వదిలిపెట్టింది, అయిపోయింది. ఏనుగు ఉరుకుతుంది, ఈవిడు మొసలిగానే పడి ఉండాలి. కానీ లోపల రామ అనే బుద్ధిలో పెట్టుకున్నట్టు మొసలి. కాబట్టి రామ అని జపం చేశాడు మొసలి. గజేంద్రుడు ఏం చేశాడు? మనం గంటన్నర చెప్పుకున్న జపం చేశాడు. అంటే ఇద్దరు జపం చేసిన వాళ్ళే కాబట్టి ఇద్దరికి మోక్షం రావాలిగా. మొసలి ఆ సుదర్శన చక్రం తగలగానే తెగగానే శ్రీహరికి నమస్కరించి భూభూ గంధర్వుడిగా వెళ్ళిపోయాట. అయిపోయింది, మొసలిది అయిపోయింది కదా. ఇక గజేంద్రుడి గురించి చెప్తా, అది కాగానే ఆపేశాడు. గజేంద్రుడి పరిస్థితి ఏంటంటే, గజేంద్రుడు ఎవరో కాదు, ఏనుగు పక్కన పెట్టండి, మనమే. బాగా డబ్బులు ఉంటాయి, కన్ను మీద కానరాదు, మంది బలం ఉంటుంది, పదవులు ఉంటాయి, దండాలు పెట్టేవాళ్ళు ఎక్కువైతారు, అప్పుడు పెరుగుతుంది అహంకారం. కానీ ఎప్పుడో కాస్త దిగుతుంది. మాజీ అయితే అప్పుడు కానీ వాడికి తెలిసి వస్తుంది. ఆ మాజీ అంటే ఎవరు రావట్లేదు కానీ వీనే వెళ్తాడు అంతే అందరిలోకి. ఆ వెళ్ళే పరిస్థితి వచ్చింది గజేంద్రుడికి. అర్థం ఏంటంటే, ఊహకలంగి జీవన పుటోలమునం పడిపోరుచున్ మహామోహలతా నిబద్ధ పదమున్ విడిపించుకొనంగలేక సందేహము పొందు దేహి క్రియ దీనదశన్ గజముండే భీషణ గ్రాహ దురంత దంత పరిఘట్టిత పాద ఖురాగ్రశల్యమై అన్నాడు. అంటే ఏంటంటే అన్నీ ఉన్న నాళ్ళు కలిసి వచ్చినంతకాలం నా అంత వాళ్ళేడు, ఒక్కసారి మొత్తం పోగానే చేసేది ఏమీ లేదు అనేటువంటి ఊహలు తారుమారైపోతే అలజడి మొదలయ్యి ఏమీ దిక్కు లేక చేయగలిగే స్థితి లేక సందేహంతో ఉండి ఆ సందేహంలో ఏం చేయాలి, ఏ భగవంతుని ప్రార్థించాలి, ఏ దేవతను ప్రార్థించాలనే ఆలోచనలో పడి ఏడ్చి చివరికి పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఒక పుణ్యం వల్ల స్ఫురణ వచ్చి అప్పుడు ఏవం వసితో బుద్ధ్యా సమాధాయ మనోహృది జజాప పరమం జాప్యం ప్రాగ్జన్మన్ అనుశిక్షితం ఓం నమో భగవతే తస్మై యత ఏతచ్చిదాత్మకం పురుషాయ ఆదిబీజాయ పరేశాయ అభిధీమహి యస్మిన్నిదం యతశ్చేరం ఏనేదం ఇదం స్వయం యోస్మాత్ పరస్మాచ్చ పరః తం ప్రపద్యే స్వయంభువం. ఈ స్తుతి చేశాడంటే ఆ గజేంద్రుడికి పూర్వజన్మ స్మృతులు గుర్తొచ్చినాయట. ఏంటి ఆ పూర్వజన్మ ఏంటంటే ఆయన ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఒక మహానుభావుడు, ఒక విష్ణు భక్తుడు. ఆ విష్ణు భక్తుడు ఒకనాడు విష్ణు ధ్యానంలో ఉన్నట్ట. విష్ణు ధ్యానంలో ఉన్నప్పుడు అటుగా వెళ్ళాట అగస్త్య మహర్షి. వెళ్తే ఆమె అగస్త్య మహర్షికి నమస్కరించలేదట. వెంటనే అగస్త్య మహర్షి కోపం వచ్చి ఏమన్నాడు, మూఢ లుబ్ధ కరేంద్రోత్తమ యోని పుట్టుము అన్నట్ట. మరి మూర్ఖుడా, అహంకారంతో నేను మహా పెద్దవాడిరా, అగస్త్యుడిరా. అగస్త్యుడు అంటే ఎవరండి? స్త్రీలు చెప్ప స్త్రీమూర్తులు. అగస్త్యుడు ఎవరు? కైకిలే అగస్త్య సంయోగాలు అని చదువుతున్నారు కదా రోజు. అంటే లలితా సహస్రనామాన్ని వింటే తప్ప తన జీవితానికి సార్థకత లేదని చెప్పి ఆ పరాదేవతను ప్రార్థించిన మహానుభావుడు అగస్త్యుడు. అంటే లలితా సహస్రనామానికి శ్రోత, ఆదిత్య హృదయానికి వక్త, ఆది వాతాపి ఇరుమలలో ఆట కట్టించి ఋషుల్ని కాపాడిన మహానుభావుడు, సముద్రాన్ని చులుకంలో బంధించి చేసిన వాడు. అంతేకాదు, అప్పుడు మీరు అనొచ్చు ఒక మాట, ఇన్ని గొప్ప పనులు చేసిన వాడు నమస్కారం పెట్టలేదంటే కోపం వస్తుందండి ఆయనకి. అగస్త్యుడు కోపం వస్తుందంటే ఎవరన్నా వింటారా? నమ్మరు. మరి అగస్త్యుడు ఎందుకు పెట్టారు ఇక్కడ? ఎందుకు పెట్టారంటే చాలా గొప్ప విషయం ఇది. భృగు మహర్షి కోపం అంటే ఒప్పుకుంటారు, దుర్వాసుడి కోపం అంటే ఒప్పుకుంటారు. అగస్త్యుడు కోపం వచ్చి ఏ విష్ణు విష్ణు భక్తుడా, నువ్వు నాకు నమస్కారం పెట్టలేదు, నువ్వు ఏనుగుగా పుట్టుకో అంటాడా? అంట. అంటే అర్థం ఏంటంటే మేరు పర్వతం వింధ్య పర్వతం ఒకదానికొకటి పోటీ పడి పెరుగుతుంటే దేవతలు ప్రార్థించిన మీదట అగస్త్య మహర్షి వెళ్ళి వింధ్య పర్వతం పెరగకుండా ఆపి ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతంలో అడుగుపెట్టిన వాడు అగస్త్యుడు. అంటే అర్థం ఏంటి? పెరుగుతున్నటువంటి వింధ్య పర్వతాన్ని పెరగకుండా కా ఆపినవాడు. అంటే అర్థం ఏంటండి? నిశ్చల స్థితి కాపాడినవాడు. అమ్మ జాగ్రత్త, ఎవరు విష్ణు నిశ్చల స్థితి కాపాడినవాడు. ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇంద్రద్యుమ్నుడు అంటే ఎవరంటే విష్ణు భక్తుడు.